ప్రేక్షకులకు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు మీరు పేర్ని నాని గారి వేసినప్పుడు స్క్రోలింగ్ మాకు కొంచెం కంగారు వేసింది. అంటే ఇటువంటి స్టేట్మెంట్స్ ఇంత బహిరంగంగా ఇచ్చి ఆ కార్యకర్తల్ని ఏ విధంగా చెడగొడుతున్నారు, వాళ్ళకి ఏం నేర్పిస్తున్నారు, రేపు వాళ్ళ భవిష్యత్తులు పాడైపోతాయి, వీళ్ళేమో హ్యాపీగా ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయిపోతారు, ఆయన సీఎం అవ్వాలని ట్రై చేస్తూ ఉంటాడు, మధ్యలో నాశనం మీద ఆ కార్యకర్తల లైఫ్ కదా. ఏమంటున్నాడు ఆయన డైరెక్ట్ గా, ఇట్లాంటి మాట్లాడడం కాదురా, కన్ను ఇచ్చేసే లోపల మనం ఆ కార్యక్రమం చేసి చూపించాలి, మనిషిని చంపేసైనా పెట్టాలంటున్నారు. అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు? దీన్ని కూడా ఆ కొంతమంది నేను అనకూడదు కానీ మా కేఎస్ ప్రసాద్ అన్న లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఇది ఇట్లనే సాగుతుంది, ఇట్లనే ఉంటుంది, రాజకీయం అంటే ఇలాగే ఉంటుంది.
నేను సపోర్ట్ చేయడం కాదమ్మా, ఇప్పుడు మీరెవరు అతీతంగా మాట్లాడలే కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పు చూపించారు, నరికేస్తాం, పిడికిలు బిగించి పేక కొరకు చంపేస్తాం, ఇలాంటివన్నీ ఎన్నెన్ని స్టేట్మెంట్లు ఉన్నాయి ఎలక్షన్స్ ముందు. మొన్న కూడా రీసెంట్ పాస్ట్ లో ఆయన అనంతపూర్ పర్యటనలో మాట్లాడిన మాటలు ఒకసారి రీకలెక్ట్ చేసుకోమ్మా. ఎవ్వరూ అతీతంగా ఏం మాట్లాడట్లేదు రాజకీయాల్లో. ఇవాళ యాజ్ if వాళ్ళ క్యాడర్ కి ఒక ధైర్యం చెప్పడానికి రపరప ఇవాళ నుంచి మొదలెడదాం రేపు మొదలెడదాం అధినాయకుడు స్థానంలో, నాయకుడి స్థానంలో, నియోజకవర్గాల్లో అనవసరమైన భాషలు కాకుండా ఆగండి, మన టైం వచ్చేదాకా ఆగాలన్నట్టుగా చెప్పడంలో నేను దాన్ని సమర్థించడం కాదు.
సరే, ఎవరో మాట్లాడకూడదనే కదండి మనం మాట్లాడుకునేది. ఎవరో మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కాదండి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే అవన్నీ కూడా శుద్ధులు, ఇంకోళ్ళు మాట్లాడితే బూతులు అని చెప్పట్లేదు.
నాయకులు భాష అలాగే ఉంది,
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు మాట్లాడినా, మోడీ గారు మాట్లాడినా, రాష్ట్రపతి మాట్లాడినా తప్పు తప్పే, బూతు బూతే, బూతు భగవద్గీత అయిపోదు.
తప్పే అది, తప్పు తప్పే. కానీ అందరూ అదే భాష మాట్లాడుతున్నప్పుడు ఈ ఒక్కరు బూతులు
నేనేమంటానంటే వర్మ గారు కేఎస్ ప్రసాద్ గారిని కొంచెం మ్యూట్ చేసి పాయింట్స్ రాసుకోమని టైం ఇచ్చి మమ్మల్ని మాట్లాడించండి, లేదు ఫస్ట్ ఆయన మొత్తం మాట్లాడించండి, లాస్ట్ లో నేను కానీ ఆ సాగర్ అన్న కానీ లాస్ట్ లో మాట్లాడతాం.
మాట్లాడండి మాట్లాడండి,
ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కార్య ఈ ఏపీ ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే, ఏపీ ప్రజల్ని ఇబ్బంది పెడితే తిట్టుంటారు. ఇక్కడ ఏమంటున్నారంటే పక్కాగా వీళ్ళు మాట్లాడేది ఏంటంటే పక్క పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టమంటున్నారు. అంటే మీరు మీరు సేఫ్ లో ఉండి కార్యకర్తల్ని బలిమ్మని చెప్తుంటే అది తప్పని కేఎస్ ప్రసాద్ అన్న అనకుండా గతంలో అలా అన్నారు, గతంలో ఇలా అన్నారు, ముందు వీళ్ళని తప్పని చెప్పాలి కదా. వీళ్ళనే మాట తప్పని మీరు ఖండించట్లేదు. ఎంతసేపు గత ప్రభుత్వంలో టీడీపీ అట్లనింది, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా, పవన్ కళ్యాణ్ గారు అడ్డంగా నరికేయండి, కన్ను కన్ను కొట్టే లోపల మీరు చంపుకొని వచ్చేయండి అని చెప్పారా ఎక్కడ మాకందరికి? ఎక్కడ చెప్తున్నారు? ఇప్పుడు బహిరంగంగా రప్ప రప్ప నరకడం కాదు, ఆ పని చేస్తారండి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు అంటున్నాడు ఆయన. అంటే మీరు ఏం ఇండికేషన్ చేస్తున్నాడు? ఈ రోజు మీరు అధికారంలో ఉంటే మేము చంపండి, రేపు వాళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళు చంపండి, మధ్యలో బలైపోయింది కార్యకర్త కదా. ఆ కన్సిడరేషన్ మీకు ఉండదా? రెండు వర్షన్స్ కేఎస్ ప్రసాద్ అన్న దగ్గర నుంచి వస్తున్నాయి.
వినుకొండలో నరికింది ఎలా నరికారమ్మా?
ఒకటి అంబటి గారు వాళ్ళ క్యాడర్ని
ప్రభుత్వం రాగానే వినుకొండలో రపరప నరకలేదా?
ఒక్క నిమిషం ఉండండి ప్రసాద్ గారు.
వినుకొండలో కూడా రపరప నరికారు కదమ్మా, కళ్ళ ముందు చూసాం కదా మనం ప్రత్యక్షంగా.
ప్రసాద్ గారు ఇస్తాను కదండి, ఇద్దరు మాట్లాడుతుంటే ఎవరికి అర్థం కాదు.
ఉందా ఉత్తమా?
సైలెంట్ అవ్వండి, ఒక్క నిమిషం ఇవ్వండి, నేను ఇస్తాను, మీరు రాసుకోండి. మీరు నా మర్చినంతసేపు మాట్లాడదురు కానీ కీర్తన గారు మాట్లాడు.
కొంచెమన్నా అనలిస్ట్ గా వచ్చినప్పుడు, ఇప్పుడు వైసీపీ అధికార ప్రతినిధి మాటలు అంటే మాకేం అనిపించదు. అనలిస్ట్ గా వచ్చినప్పుడు మీరు అనలిస్ట్ గా న్యూట్రల్ గా కొంచెం
నేను అనలిస్ట్ గా వచ్చిన ఎవరు పిలిచారు పిల్లలతో చెప్పండి అమ్మా. నేను అనలిస్ట్ వచ్చినప్పుడు వాస్తవం చెప్తున్నాను కదా.
కొంచెం
మీరు రావడం రావడం రపా రపా నరికింది కళ్ళ ముందు కనబడి ఇవాళ మీరు ప్రవచనాలు చెప్తే ఎండాక నేను రాను ఇక్కడికి.
సరేనండి, మీ మీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడొచ్చు కదా ప్రసాద్ గారు, ఎందుకు
అది టర్న్ కాదండి,
మీ గురించి ఒక మాట చెప్తాను కేఎస్ ప్రసాద్
క్రాస్ టాక్ చేయడం?
ఇన్ని ప్రవచనాలు చెప్పిన మర్చిపోయి వాళ్ళు మాట్లాడడం ఎలాగంటే ఎలా కుదురుతుంది?
గారు, ఒక చిన్న విషయం మీకు గుర్తు చేస్తాను.
అది కాదండి, మధ్యలో ఎందుకు
మీరేం
వర్మ గారు, నేను కేఎస్
ఇంటరప్ట్ చేస్తారు?
మాట్లాడితే నిన్న మొన్న నిన్న కాక మొన్న
ప్రసాద్ గారి మాట ఒకటి గుర్తు చేస్తాను. ఆయన రెండు నాలుకల ధోరణి మీకు గుర్తు చేస్తాను. అంబటి గారు బార్గేట్లు తొలగించి మరి వాళ్ళ క్యాడర్ని ముందుకు పంపించాడు, తప్పేముంది అంటాడు. ఒకసారి పోలీసు భద్రత కల్పించకుండా ఎందుకు అడ్డుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంతమంది వస్తుంటే అంటాడు. రెండు నాలుకల ధోరణి ఒకేసారి ప్రదర్శిస్తున్నాడు ఆయన. అంబటి అలా అలా లిమిట్స్ క్రాస్ చేసి వెళ్ళకూడదు అని చెప్పాలి,
అందులో రెండు నాలుగు లేవమ్మా కీర్తన. అమ్మా నేను
ఒక్క
అలా చెప్పడు.
చెప్తుంది అదేనమ్మా, నువ్వు బారికేడ్లు పెట్టినప్పుడు పక్క పొలాల్లోంచి వెళ్ళిపోతుంటే నిలువరించలేకపోతారు పోలీసు వాళ్ళు.
పోలీస్ భద్రత తప్పు ఉంది అంటాడు.
ఏరా అయితేనండి పనులు కొట్టుకుని.
అసలు బుద్ధి లేని అడ్డగాడితే బార్గెట్లు ఎందుకు తీసావు, కార్యకర్తల్ని కాపాడుకో అంబటికి చెప్పరా మీరు?
మరి మీరు మాట్లాడుతున్న భాష ఎలా ఉంది? ఓ మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే బుద్ధి అడ్డగాడిద నేను మాటలమ్మా కాదమ్మా, నువ్వు ఒక ఆడపిల్ల ఉండి నీ స్థాయి ఉండి అలా మాడతావా చెప్తలే?
అంటే మీరు కార్యకర్తల్ని బలిస్తున్నాడు ఒక నాయకుడు, ఒక నాయకుడు కార్యకర్తల్ని బలిస్తున్నాడు, అది మీకు కనిపించదా సార్? మీరు ఉండండి సార్.
ఓకే ఓకే
అక్కడ అన్యాయంగా బలైపోయారు కార్యకర్తలు.
కాదు, ఇది పద్ధత కాదమ్మా కీర్తన.
మీరు అది అది మీరు ఎందుకు మాట్లాడటలేదు?
నువ్వు ఒక స్థాయి కలిగిన అధికార ప్రతినిధివి, బుద్ధి లేని కాదు మాజీ మంత్రులు అంటే ఎట్లా?
వర్మ గారు మీరు ఆయనన్నా మాట్లాడించండి, మా వాయిస్ ప్రజల్లోకి వెళ్ళనివ్వండి.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఒక్క నిమిషం ఉంటారా?
ఆ ప్రజల్లో కనపడి అందరి వయసులో వెళ్తున్నాయి ప్రజలు అందరికీ తెలుసు.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్లీజ్ మీరు మ్యూట్ అవ్వండి.
ఒక మాజీ
ఇప్పుడు
ఒక్క
మంత్రి అంటే బుద్ధి లేని కాదు అంటే
అంబటి గారు
నిమిషం మీరు వెయిట్ చేయండి, ఒక్క నిమిషం
ఎలామా?
సార్,
వెయిట్ చేయండి, మీరు క్రాస్ టాక్ వద్దండి, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. మీకు నేను ఇస్తానని చెప్తున్నాను కదా. ఏమన్నా అన్నిలో ఉంటే ఆవిడ మాట్లాడతారు, ఆవిడ నెక్స్ట్ మాట్లాడక మీరే మాట్లాడదు, కానీ మీరు నచ్చిన సేపు మాట్లాడండి. వెయిట్, అర్థం కావటం లేదు.
సార్ పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టి బార్గెట్స్ పెట్టిన ఎందుకు? క్రౌడ్ ఒకేసారి మీద పడి అక్కడ ఏమి అల్లకల్లోలు జరగకూడదనే కదా. కానీ ఈయన పోలీసులు వారించి మరి ఆ బార్గెట్ తొలగించి ముందుకు తోస్తుంటే ప్రజల్ని ఇది తప్పు, బలైపోతారు ప్రజలు, అమాయకులైన కార్యకర్తలు బలైపోతారు. అంబటి గారు బుద్ధి లేకుండా పని చేస్తే దాన్ని మీరు సమర్థిస్తారు. మళ్ళీ సెకండ్ స్టేట్మెంట్ ఏంటి? మీరు పోలీసులు భద్రత కల్పించలేదు, భద్రత ఇస్తే పాడు చేస్తావు, ఇచ్చింది కాపాడుకోలేవు. మళ్ళీ నువ్వు మా రివర్స్ లో ఒక్క స్టేట్మెంట్ అయినా న్యూట్రల్ గా మాట్లాడకుండా నాకు వైసీపీ వాళ్ళకి అనగా మన అన్నకి డిఫరెన్స్ ఉండాలి కదా. మీరు ఒక పాయింట్ మా కోసం మాట్లాడితే ఒక పాయింట్ ప్రతిపక్షం కోసం మాట్లాడాలి. రెండు పాయింట్స్ మీరు ఎంతసేపు వైసీపీ వెనకేసుకొని వస్తున్నారు తప్ప ఒక అనలిస్ట్ గా మీరు ఎక్కడ మాట్లాడుతున్నారు?
మొదటిగా మీరేంటి మీకోసం ఎలా మాట్లాడమా?
మేము ఎక్కడన్నా టీడీపీ కానీ జనసేన కానీ కార్యకర్తలు బలిస్తామనే మాట మేము ఎప్పుడన్నా అన్నామా? మీ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఇట్లా వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద ధ్వంసం చేశారు సార్ అంటే అవును నా అభిమానం.
ఓకే ఓకేలేండి.